హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, చిటికెడు సాల్ట్తో మీ రెండు అరచేతుల్ని రబ్ చేసుకుంటే చాలు, ఇంకేమీ వద్దు, అప్పులన్నీ ఉప్పులా కరిగిపోతాయి. ఎస్, నిజమండి. ఎందుకంటే 100% కూడా ఇది ప్రూవెన్ మెథడ్ అని అందుకే ఇంత గట్టిగా చెప్తున్నా. ఎంతోమంది చేశారు, ఎంతోమంది ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడ్డారు. అందుకే ఈరోజు మీకోసం నేను ఒక గిఫ్ట్ లాగా ఇవ్వబోతున్నాను. చాలా చాలా సింపుల్ అండి, చాలా అంటే సింపుల్. సింపుల్ కానీ మిరాకిల్స్ చేసి చూపిస్తుంది. ఆర్థికంగా మీరు ఇబ్బంది పడుతుంటే, ఆ ఇబ్బంది గురించి మరీ ఎక్కువగా ఆలోచిస్తుంటే, మీ పరిస్థితి మిమ్మల్ని భయపెడుతూ ఉక్కిరిబిక్కిరి చేసేస్తుంటే, నిద్ర కూడా పట్టనివ్వకుండా చేస్తుంటే, లేదా ఒక్క క్షణం అన్నీ మర్చిపోయి అలా నిద్రలోకి జారుకుంటే, ఓయ్ అంత ప్రశాంతంగా పడుకున్నావేంటి, మేమున్నాగా, మా గురించి నువ్వు బాధపడాలి, ఆలోచించాలి, భయపడాలి అని మళ్ళీ మిమ్మల్ని ఆర్థిక పరిస్థితులు తట్టి లేపుతుంటే, మీరు అంత గాఢ నిద్రలో కూడా ఉలిక్కిపడి లేస్తుంటే ఎంత నరకంగా ఉంటుంది, ఎంత బాధగా ఉంటుంది. కంటారా నిద్రపోలేరు, కడుపారా తినలేరు, ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళలేరు, తిరగలేరు, ఎంత నరకంగా ఉంటుందండి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మీరు చెయ్యాల్సింది చిటికెడు ఉప్పు. ఈ ఉప్పు టెక్నిక్, ఈ ఉప్పు పరిహారం చేశారు అంటే దెబ్బకి ఇవన్నీ కూడా పారిపోయి మీరు గుండెల మీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా హాయిగా పడుకునే రోజు వచ్చేస్తుంది. అది కూడా చాలా స్పీడ్గా, చాలా ఫాస్ట్గా. ఎక్కువ కష్టపడక్కర్లేదు, రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం అంతకంటే లేదు. నోరు తిరగని మంత్రాలు, స్విచ్ వర్డ్స్ ఇక్కడేమీ లేవు, గుర్తించుకోలేని ఏంజల్ నెంబర్స్ కూడా ఏమీ లేవు. కానీ మిరాకిల్స్ జరుగుతాయి. ఇది 100కి 1000% జరుగుతుంది. కేవలం చిటికెడు ఉప్పు మీ లైఫ్లో మిరాకిల్స్ని చేసి చూపిస్తుంది. మీ లైఫ్ దశ దిశ మార్చేస్తుంది. మీరు ఇక్కడ ఒక మాటే మంత్రానిగా ఈ ఉప్పుతో రెండు అరచేతుల్ని రబ్ చేసుకుంటూ చెప్పాలి, మిరాకిల్సే. ఇంకా మీ ఎంత పెద్ద ఆర్థిక ఇబ్బందులైనా అవ్వనివ్వండి, ఎంత పెద్ద అప్పు అయినా అవ్వనివ్వండి, ఎంత పెద్ద లోన్ అయినా అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఆర్థిక పరిస్థితి నుంచి వెంటనే మిమ్మల్ని బయటపడవేస్తుంది. ఇది రాసి పెట్టుకోండి. మరి ఆ ఉప్పుతో ఏం చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, మేము మంత్రంగా చెప్పుకోవాల్సిన మాట ఏంటి అంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మీరు మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో అనిపిస్తుందో వారందరికీ కూడా షేర్ చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నాళ్ళు కూడా మన ఛానల్ మీద ఎలా అభిమానం చూపించారండి? లైక్ చేశారు, షేర్ చేశారు, సబ్స్క్రైబ్ చేశారు, ఇలా మీ అభిమానాన్ని నాకు తెలియజేశారు. మన ఛానల్ గ్రోత్కి ఎంతో మీ సపోర్ట్ అన్నది అందించారు కదా. ఇప్పుడు ఒక కొత్త బాధ్యత మీకు పడిందండి. ఏంటంటే కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చిందండి. మనం కామెంట్స్ టైప్ చేస్తాం కదా, అక్కడ స్టార్ అనే సింబల్ ఉండి దాని పక్కన హైప్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ కనిపిస్తాయి. ఆ పాయింట్స్ మన వీడియోకి మీరు యాడ్ చేశారంటే మన వీడియో యూట్యూబ్లో టాప్లో ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఇలా ఎవరైతే బాధలో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఎలాంటి ప్రతి ఒక్కరికి కూడా మన వీడియోస్ వారి వరకు చేరితే వారి బాధల్ని తీర్చుకోగలుగుతారు. ఈ ఒక్క చిన్న హెల్ప్ చేస్తారని, ఈ సపోర్ట్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక నాకు ఒక ఆవిడ కాల్ చేశారండి. విషయం ఏంటంటే వారిది బాగా బతికిన ఫ్యామిలీ, ఉన్న ఫ్యామిలీ రిచ్, బాగా రిచ్ అన్నట్టు. అకస్మాత్తుగా ఏమైంది అంటే బిజినెస్లో లాస్ వచ్చింది. ఏంటంటే పార్ట్నర్షిప్లో బిజినెస్లో పార్ట్నర్స్ మోసం చేశారు. ఆఖరికి తినటానికి తిండి కూడా లేని స్థితికి వచ్చేశారు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వాళ్ళైనా బయటకు వెళ్ళలేరు, వేరే వాళ్ళకి మొహం చూపలేరు. ఏదైనా పని చేద్దామంటే డబ్బు అందటం లేదు, ఇస్తామన్న వాళ్ళు ఇవ్వటం లేదు. ఇలా అయిపోయావు, నిన్ను ఏం చూసి నమ్మి ఇవ్వాలి అంటున్నారు. పూర్తిగా డిప్రెషన్ లేక వెళ్ళిపోయారు. ఇంటి పరిస్థితి ఘోరంగా ఉంది, తినటానికి తిండి కూడా లేని అలా అయిపోయారు. అని ఏం చెయ్యాలో అర్థం కాలేదు. భర్త పరిస్థితి చూస్తుంటే ఆమె కళ్ళల్లో నీళ్లు గారిపోయి, బిడ్డలో ఆకలి చూస్తుంటే అసలు నిద్ర పట్టేది కాదు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతారట ఆవిడ. అంటే ఏదైనా రెమెడీస్ దొరుకుతాయా చేద్దామా అన్నట్టు. అప్పుడు మీరు ఈ గురూజీ గురించి చెప్పారమ్మా. ఒక్కసారి గురువు గారికి కాల్ చేశాను, ఏం చేశారో తెలియదు, ఎలాంటి పూజలు చేశారో తెలియదు, పరిహారాలు అందించారో తెలియదు. నెల గడిచింది. నెల గడిచిన తర్వాత మా పరిస్థితి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెరుగుపడుతూ వచ్చింది. ఇది వరకు మాకు ఎక్కడో ఆగిపోయిన డబ్బులు మావి రిటర్న్ అయ్యాయి. ఇక తెలిసిన వాళ్ళందరూ మేము ఆ అమౌంట్ మేము ఇన్వెస్ట్ చేస్తాం, మేము డబ్బు ఇస్తాం, కావాలంటే మళ్ళీ బిజినెస్ మొదలు పెట్టండి అంటూ అందరూ మాకు అవకాశాలు ఇస్తున్నారు. మా జీవితం బాగుపడుతుందన్న నమ్మకం మాకు కలిగింది. చాలా హ్యాపీగా ఉన్నామంటే ఆవిడ ఎంతో హ్యాపీనెస్ని షేర్ చేశారండి. మీకు కూడా అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. అన్నీ కూడా ఫోన్లోని పూజల ద్వారానే, పర్సనల్గా వెళ్లాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉన్నారు.
కాబట్టి ఒక్కసారి ఇక్కడున్న నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మాకు ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయండి. ఎన్నని చెప్పాలి, ఒక్కటి కాదు రెండు కాదు, ఎన్ని విధాలుగా ఆర్థిక ఇబ్బందులు ఉండాలో అన్ని విధాలుగా కూడా మమ్మల్ని వేధించేస్తున్నాయి. ప్రశాంతత లేదు, కంటికి కునుకు లేదు, కడుపు నిండా తిండి లేదు. ఎంత అల్లాడిపోతున్నామంటే దేవుడికి తెలియాలి మా బాధ, అలా ఉంది. అనుకున్న సమయానికి అనుకున్న డబ్బు మాకు చేతికి అందలేదు. ఇస్తామన్న వాళ్ళు ఇంకాసేపటికి రా ఇస్తామన్న వాళ్ళు కూడా లేదు అనేస్తున్నారు. మాకు రావాల్సిన డబ్బు కూడా మాకు అందట్లేదు. ఇంక్రిమెంట్లో చేతికి రావట్లేదు. పిఎఫ్ డబ్బులు ఆగిపోయాయి. లోన్ కోసం అప్లై చేస్తే లోన్స్ రావట్లేదు. మా అప్పులు తీరట్లేదు. మేము స్టార్ట్ చేసిన పనికి కావాల్సిన డబ్బు మాకు అందట్లేదు, సర్దుబాటు కావట్లేదు. ఇస్తామన్న వాళ్ళు కూడా ఇప్పుడు లేదు అంటున్నారు. పిల్లలకు ఫీజు కోసమని, పిల్లలకు పెళ్ళిళ్ళ కోసమని, అలాగే గృహప్రవేశాల కోసమని ఏదో ఒక పని, ఒక ప్రాజెక్టు మొదలు పెట్టారు, ఇల్లు కట్టడం మొదలు పెట్టారు, మధ్యలో ఆగిపోయింది డబ్బు లేక. ఇలా ఏ విధంగా చూసుకున్నా ఎమర్జెన్సీ హాస్పిటల్ బిల్స్, వీటికి డబ్బు అందట్లేదు. ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాం. వీటి వల్ల ఏమవుతుందంటే మనశ్శాంతి లేదు, తిన్న తిండి కూడా వంట పట్టట్లేదు, అలా అయిపోయింది. పూర్తిగా బ్లాకేజెస్ అన్నవి ఉన్నాయని మాకు అర్థమవుతోంది. ఫస్ట్ ఈ బ్లాకేజెస్ని మేము రిమూవ్ చేసుకోవాలి, అప్పుడే మనీ ఫ్లో అన్నది మాకు అవుతుంది. డబ్బు ఏదో ఒక విధంగా మా చేతికి అప్పుడు అందుతుంది అని మేమే అనుకుంటున్నామని అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇలా మా పరిస్థితి ఎందుకయింది, మా పరిస్థితి చక్కబడి మాకు డబ్బు రావాలి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి అని కోరుకునేవారు ఉన్నారు. ఇలాంటి వారందరూ కూడా సింపుల్గా చిటికెడు సాల్ట్ తీసుకొని మీ రెండు అరచేతుల్లో వేసుకుని రబ్ చేస్తే చాలు, మిరాకిల్ జరుగుతుంది. మీ అప్పు అంతా కూడా ఉప్పులా కరిగిపోతుంది. మన ఉప్పుని నీళ్ళలో వేస్తే ఎంత త్వరగా కరుగుతుందో అంత త్వరగా మీ అప్పులు కరుగుతాయి. మీకు రావాల్సిన అమౌంట్ కూడా అంత స్పీడ్గా మీ దగ్గరకు వస్తుంది. క్లియర్ అవ్వాల్సినవి కూడా అంత త్వరగా క్లియర్ అవుతాయి. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి, ఇక్కడ ఒక చిటికెడు సాల్ట్ తీసుకోండి. ఇక్కడ నేను చెప్పినట్టు ఇక్కడ పైన చూపుడు వేలు ఏదైతే ఉందో కింద చిటికిని వేలు భాగం దాకా, అంటే ఈ ఫస్ట్ స్టార్టింగ్ ఏదైతే ఉందో ఆ పాయింట్లో మీరు ఉప్పు వేసుకుని ఇలా రబ్ చెయ్యాలి. కొంచెం స్పీడ్గా రబ్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం స్లోగా చేస్తూ చేస్తూ స్పీడ్ అందుకోవాలి. 100 టైమ్స్ చెయ్యాలి మీరు ఇలా. ఇలా చేసేటప్పుడు మీరు ఏం చెప్పాలి, ఒక మాటే మంత్రంగా మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ మాట ఎంత మిరాకిల్ని చేసి చూపిస్తుంది మీ లైఫ్లో అంటే మీకే అర్థమవుతుంది. ఆ మాట ఏంటంటే, I release my financial blockages, I release my financial blockages, I release my financial blockages. ఇలా అనుకుంటూ మీరు 100 సార్లు రబ్ చెయ్యండి.
ఇక ఇంగ్లీష్లో చెప్పుకోలేని వాళ్ళు తెలుగులో అయితే ఇలా చెప్పుకోండి. నా ఆర్థిక పరిస్థితికి వ్యతిరేకంగా ఉన్న ఆలోచనలను రిలీజ్ చేస్తున్నాను. నా ఆర్థిక పరిస్థితికి వ్యతిరేకంగా ఉన్న ఆలోచనలను రిలీజ్ చేస్తున్నాను. ఇలా మీరు తెలుగులో చెప్పుకోండి. చెప్పుకుంటూ చిట్టికంటే చిటికేనండి సాల్ట్ కావాల్సింది. ఆ చిటికేడు సాల్ట్ ఇక్కడ చెప్పాను కదా, అరచేయి చూపుడు వేలు కింద నుంచి బొటన వేలు కింద దాకా ఇలా వేలుతో ఇలా అప్లై చేసేసి ఈ రెండు చేతుల్ని ఫస్ట్ కొంచెం స్లోగా రబ్ చేయండి, స్పీడ్ పెంచండి, స్పీడ్గా చెయ్యండి. ఇలా అనుకుంటూ అనుకుంటూ 100 టైమ్స్ మీరు ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఇలా చేశారు అంటే ఏమవుతుందంటే మీ న్యూరో సిస్టమ్ అన్నది డిఫరెంట్గా కనెక్ట్ అయిపోయి మిరాకిల్స్ చేస్తుంది. మీ మైండ్లో ఉన్న ఈ ఫైనాన్షియల్ స్ట్రగుల్స్కి సంబంధించి ఏవైతే ఆలోచనలు, థాట్స్, థింకింగ్స్ ఉన్నాయో మొత్తం రిమూవ్ చేసేస్తుంది. అప్పుల బాధలని, అప్పుల ఆలోచనలని, నెగిటివ్ ఆలోచనలని, నేను అంత ఇవ్వాలి డబ్బు, ఎలా ఇస్తాను, ఎంత వడ్డీ కట్టాలి, పిల్లలకు ఫీజు ఇంత కట్టాలి, ఇలా నెగిటివ్ ఆలోచనలు ఉంటాయి, బాధపడుతూ ఉంటాం వాటిని తలుచుకుంటూ. అలాంటివన్నీ రిమూవ్ చేసేసి మీ మైండ్ మీకు ఒక మార్గాన్ని సూచిస్తుంది, ఎలా మీకు డైరెక్షన్ చూపిస్తుంది. నువ్వు అస్తమానం ఇలా బాధపడుతూ కూర్చుంటే ఏది జరగదు, ఇంకా నువ్వు మైండ్ అన్నది నెగిటివ్ థాట్స్తో, నెగిటివ్ ఆలోచనలతో నిండిపోతుంది. ఇలా కాదు, ఇవన్నీ వదిలిపెట్టేసి నీ దారిలో నువ్వు వెళ్ళాలి, ఈ దారి ఉంది, ఇటు వెళ్ళు, నీకు కావాల్సిన డబ్బు, నీకోసం ఉన్న డబ్బు నీకు కనబడుతుంది అని ఒక మనసు, మైండ్ అనేది మీకు దారి చూపిస్తుంది. కాబట్టి ఇలా ఖచ్చితంగా చెయ్యండి. ఎలా చేశారు అంటే మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ రిమూవ్ అయిపోతాయి, నెగిటివ్ థాట్స్ అన్నీ పక్కకి వెళ్ళిపోతాయి, మీకు డబ్బు మీ వైపు రావటం అట్రాక్ట్ అవుతుంది. మీ మైండ్, మీ సబ్ కాన్షియస్ మైండ్ డబ్బు అన్నది అట్రాక్ట్ చేయటానికి బాగా మీకు ఒక ప్రోత్సాహం అన్నది ఇస్తుంది, యూజ్ అవుతుంది కూడా. ఇంకా మీరు ఎప్పుడు చెయ్యాలి అంటే మీ ఇష్టం, ఎప్పుడైనా చేసుకోవచ్చు. సమయం లేదు, రూల్స్ లేవు, ఏమీ లేవు. కావాల్సింది చిటికెడు ఉప్పు, ఒక 5 minutes time, ఇంతే. ఇలా కంటిన్యూస్గా మీరు ఒక్క రోజుతో ఆపకండి. ఒక్క రోజుతో ఏది కూడా జరగదని మీరు అర్థం చేసుకోవాలి. ఒక్క రోజుతో మిరాకిల్ జరిగింది అంటే కూడా అది నిజానికి మీరు ఎంతో సంకల్పంతో చేశారు, ఎంత శ్రద్ధతో చేశారు, ఎంత నమ్మకంతో చేశారు, అప్పుడు మాత్రమే మీకు రిజల్ట్ వస్తుంది. చాలా మందిలో అంత నమ్మకం ఉండదు, అంత కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా ఉండవు. ఇది 100కి 1000% జరుగుతుందని నమ్మకం కూడా ఉండదు. ఏదో చేస్తున్నాం, జరిగితే జరుగుతుంది, లేదంటే లేదు అన్న వాళ్ళు కొంతమంది ఉంటే, జరుగుతుందా లేదా అని కొంతమంది ఉంటే, ఎన్నాళ్ళలో రిజల్ట్ వస్తుందని కొంతమంది ఉంటే, ఇలాంటి మైండ్ సెట్స్ ఉంటాయి. కాబట్టి అవన్నీ సెట్ అవ్వాలంటే కంటిన్యూస్గా చెయ్యండి. ఒక 20 డేస్, ఒక 30 డేస్ చెయ్యండి. మీ ఆర్థిక పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు ఎలా మారుతాయో మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర ఎందుకోసమండి, ఎవరి కోసమండి, బెనిఫిట్స్ ఏంటి అంటే, ఈ బిలీనియర్ చక్ర ఎవరైతే అప్పుల బాధల్లో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, జాబ్ కోసం చూస్తున్నారో, కోరుకున్న వ్యక్తి దూరం అయిపోయి ఉన్నారో, ఇంటా బయట ఎవరికైతే గొడవలు వస్తూ ఉన్నాయో, బిజినెస్ లో ఎవరికి గ్రోత్ లేదో, ఎవరైతే మేము మొదలు పెట్టిన ప్రతి పని కూడా అర్ధాంతరంగా ఆగిపోతుంది, మేము బంగారాన్ని ముట్టినా మట్టి అయిపోతుంది అని ఎవరైతే కోరుకుంటారో, లక్ కోసం ఎవరైతే ఎదురు చూస్తుంటారో, జనాకర్షణ ధనాకర్షణ కోసం ఎవరైతే ఎదురు చూస్తుంటారో, ఎన్నో ఏళ్లుగా కోర్టు కేసులు క్లియర్ అవ్వకుండా సతమతం అవుతున్న వారు ఎవరున్నారో వారికి సమస్తం తాకట్టులో ఉంటుంది. ఆఖరికి ఒంటి మీద బంగారం కూడా తాకట్టులో పెట్టేసి ఉంటారు. ఇలాంటి వారందరికీ కూడా చక్కగా యూజ్ అవుతుంది బిలీనియర్ చక్ర. ఈ ఒక్క బిలీనియర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ ప్యాకెట్లో, మీ పర్సులో, మీ హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని మీరు క్యారీ చేశారు అంటే సర్వం మీ సమస్తం మీ సొంతం అవుతుంది. ప్రతి ఒక్క దాన్ని అట్రాక్ట్ చేస్తారు. మీరు ఏది కోరుకుంటే అది మీ వశం అవుతుంది. జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది. డబ్బు అయస్కాంతంలో మీ వైపుకు లాక్కొస్తుంది. ఇన్నాళ్ళు అవమానించిన వాళ్ళు, చిన్న చూపు చూసిన వాళ్ళు, గొడవకు వచ్చిన వాళ్లే మంచిగా పలకరించి ప్రేమగా పలకరిస్తారు. కోరిన జాబ్ వస్తుంది, కోరిన వ్యక్తి వస్తారు, జాబ్ లో గ్రోత్ ఉంటుంది, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, ప్రతి ఒక్క ప్రాబ్లము క్లియర్ అవుతుంది. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత శక్తి ఉంటుందో ఈ బిలీనియర్ చక్రానికి అంత పవర్ ఉందండి. ఈ ఒక్క చక్రం మీ దగ్గర ఉంటే మీరు చక్రం తిప్పుతారు. కాబట్టి ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ దూరం చేసుకుని మాకు లక్ కావాలి, ఒక పాజిటివ్ వైబ్స్ కావాలి, వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి, మా మాటకు తిరుగు ఉండకూడదని ఎవరు అనుకుంటారో వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోవచ్చు, ఇంపార్టెంట్ పని మీద వెళ్ళినప్పుడు పెట్టుకోవచ్చు, ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు మీతో తీసుకెళ్లారంటే 100% సక్సెస్ అవుతారు. ఇక ఫ్యామిలీ ప్యాక్, ఇందులో 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి దేవుడి దగ్గర పెట్టేది, ఇక 2 చక్రాస్ పాకెట్ చక్రాస్. దేవుడి దగ్గర పెట్టే చక్ర ఏంటంటే మన ఇంటికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అన్నీ క్లియర్ అయిపోతాయి. గొడవలు, మానసిక ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు, ఎవరైనా ఏదో చేశారో, దిష్టి తగిలింది, ఇలా ఎన్నో ఉంటాయి. ఇంటి పరంగా ప్రతి ఒక్క ప్రాబ్లంని కూడా చెదరగొట్టేస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ 2 ఎందుకండి అంటే భార్యాభర్తలు ఇద్దరు వర్కింగే కాబట్టి చెరొకటి వాళ్ళకి కావాలిగా, సక్సెస్ ఉండాలిగా, వాళ్లకు వెళ్ళిన ప్రతి చోట కూడా వాళ్ళ సక్సెస్ అన్నది కావాలి కదా. టోటల్గా ఇంటి పరంగా, వ్యక్తుల పరంగా, ఫ్యామిలీ పరంగా ఒక ప్రొటెక్షన్ ఏర్పరుస్తుంది బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.